అయ్యో, ఇతను మానవ తోడేలు కాదు, మానవుడే.
చూడుదని ఈ ముసలోడు మళ్ళీ బ్రతికిపోయాడు. పద, లోపలికి పద.
గురువుగారు, దయచేసి మళ్ళీ ఈ ప్రపంచంలోకి తిరిగి రండి. ఓం శాంతి శాంతి భూ.
ఓం శాంతి శాంతి భూ భూ.
నేను ఎక్కడ ఉన్నాను? మీరందరూ ఎవరు? భగవంతుడి దయవల్ల.
నువ్వు సాక్షాత్తు ఆ భగవంతుడి ఎదుట నిలబడి ఉన్నావు, భగవంతుడి దయవల్ల.
వీరే మహాగురువులు,
గురుశ్రేష్ఠులు, అత్యంత పవిత్రులు, త్రికాల జ్ఞాని.
తాతాచార్యుల వారు.
తాతాచార్యుల వారా?
సరే సరే, నీకెంత ధైర్యం ఈ తోడేలు ముసుగేసుకుని నా ఎదుటికి రావడానికి?
గురుదేవా, దీన్ని మేము తమరికి బహుమతిగా ఇవ్వడానికి వచ్చాం.
తీసే, దూరంగా ఉంచు, దాన్ని దూరంగా ఉంచు.
ఆచార్య, మా పేరు గంగారావు అండి. మేము గుంటూరులో నివసిస్తున్నాం. గురువుగారు మమ్మల్ని క్షమించండి, మాకు నిద్రలో నడిచే రోగం ఉంది. భగవంతుడి దయవల్ల.
నిద్రలో నడిచే రోగం ఉంటే వేరే ఎక్కడికైనా వెళ్ళి ఉండొచ్చు కదా, ఇక్కడికెందుకు కూడిపడ్డావు?
మేము గుంటూరు నుంచి వచ్చామండి, కేవలం మిమ్మల్ని కలవటానికే గురువుగారు.
ఆ సరే సరే సరే, అది ఉదయం మేం భక్తుల్ని కలిసే సమయం ఉంటుంది, రేపు ఉదయం రండి, కలుద్దాం.
గురువుగారు ఇలా చెప్తే ఎలా?
ఆ ఉండు, ఉదయం వరకు ఎందుకు, ఇప్పుడే చెప్పు, ఎందుకొచ్చావు ఎందుకొచ్చావు?
గురువుగారు, మా వద్ద ఒక వ్యక్తి వడ్డీకి ధనం తీసుకున్నాడు. కానీ అతను స్వర్గస్థుడయ్యాడు. కానీ అతని ఇంట్లో వాళ్ళు మాకు ధనంకి బదులుగా ఒక పెద్ద ఇంటినిచ్చారు.
మూర్ఖుడా, ఇందులో అభ్యంతరం ఏముంది? ధనంకి బదులు ఏదో ఒకటి దక్కింది కదా.
వద్దు గురువుగారు, మాకు ఆ ఇల్లు ఏమి అక్కర్లేదు. అందులో చాలా భూతాలున్నాయి. అక్కడ చనిపోయిన ఒక నర్తకి ఆత్మ తిరుగుతూ ఉంటుందండి. నేను ఆ ఇంట్లో అడుగు పెట్టిన వెంటనే నాకేం కనిపించిందంటే, నేనే కాదు గురువుగారు, అక్కడ ఎవ్వరూ కూడా నివసించలేరు.
శివ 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 శివ. ఇతగాడు ఏవేవో ఊహాగానాలు వినిపిస్తున్నాడు. ఈ ఈ భూతాలు, ప్రేతాత్మలు ఇవన్నీ కల్పనీయ విషయాలు, అర్థమైందా?
నేను చెప్పేది నిజమే గురువుగారు. అక్కడ ఒక చనిపోయిన నర్తకి ఆత్మ ఉంది. మేమే స్వయంగా మా కళ్ళతో మేము చూశాము, భగవంతుడి దయ వల్ల.
మాకు ఒకటి అనిపిస్తోంది, నీకు కేవలం నిద్రలో నడిచే రోగం మాత్రమే కాదు, నీ మస్తిష్కంలోనే ఏదో సమస్య ఉన్నట్టుంది. మమ్మల్ని కలవడానికి ముందు దానికి పరిష్కారం వెతుక్కో.
పో పిచ్చివాడా.
మమ్మల్ని అన్నావా?
లేదు స్వామి, తమరి మధ్య అందరి సమక్షంలో మాతో పరిహాసం ఆడుతున్నారు. మేము తమరి భక్తుడితో చెప్తున్నాము. అరే పిచ్చివాడా, భగవంతుడిని ఏమైనా వేడుకోవాలి అనుకుంటే అందుకు వారి దర్శనం చేసుకోవాల్సిన అవసరం మాత్రం ఏముంది? నువ్వు కేవలం సూర్యోదయ సమయంలో మా స్వామివారి నామాన్ని జపించు చాలు. అప్పుడు నీ సమస్యలన్నింటికీ నివారణ దొరుకుతుంది.
మాత, మీరు ఎలా ఆజ్ఞాపిస్తే అలానే చేస్తాం. ఇది కూడా చేసి చూస్తాం. సరే గురువుగారు, ఇక మేం బయలుదేరుతాం.
ఆ సరే సరే, వెళ్ళు వెళ్ళు.
కానీ తమరికి మాదొక విన్నపం.
ఆ చెప్పు.
దయచేసి ఒక్కసారి తమరు మా వీపును చూడండి.
నువ్వు నువ్వు ఇప్పుడే ఈ క్షణమే మా ఇంట్లోంచి వెళ్ళిపో. ఈ చిహ్నాన్ని నువ్వే స్వయంగా నీ చేత్తో వేసుకున్నావు.
లేదు గురువుగారు, మా చెయ్యి వెనక వీపు వరకు ఎలా వెళ్ళగలదో చెప్పండి.
బహుశా వేరే వాళ్ళ చేత్తో ఈ చేతి గుర్తులు వేయించుకుని ఉంటావు.
లేదు గురువుగారు.
నువ్వు మమ్మల్ని ఏమైనా చిన్న చితకా మంత్రగాడు అనుకుంటున్నావా ఏమిటి? ఇప్పుడే ఈ క్షణమే మా ఇంట్లోంచి వెళ్ళిపో.
గురువుగారు ఎలా చెప్తే అలా, కానీ తమరు మా బహుమతినైనా స్వీకరించండి.
వెళ్ళిక్కడి నుంచి. మూర్ఖుడు. భగవంతుడి దయ మా పట్ల పూర్తిగా ఉంది. మా మా ఇంట్లో తాతాచార్యుని కోయిల లాంటి ఇంట్లో భూతాలు ఆత్మల గురించి మాట్లాడుతున్నాడు.
పెద్ద మూర్ఖుడే. లేకపోతే మన దుష్ట గురువు గారి దగ్గరికి ఎందుకు వస్తాడు? రామకృష్ణ పండిత్ దగ్గరికి వెళ్ళేవాడు.
ఆ అది నిజమే. ఎందుకంటే ఆ రామకృష్ణుడు అందరికంటే పెద్ద రాక్షసుడు. జనజీవనంలో తిరిగే నరరూప రాక్షసుడైన మన గురువు గారికే బుద్ధి చెప్పాడు. మరి ఆ నర్తకి యొక్క చిన్న ఆత్మ ఏ పాటిది?
ధనిమణి, వెళ్ళండి, ఆ వ్యక్తిని ఆపండి. అతనికి చెప్పండి రేపుదయం సభకి రమ్మని. మేమితనికి ఖచ్చితంగా సహాయం చేస్తాం.
తమరి ఆజ్ఞ గురువుగారు.
తమని ఆజ్ఞ శిరస వహిస్తాం గురువు గారు.
రామకృష్ణ పండితులు గారు,
మంత్రిగారు, సభని ప్రారంభించండి.
మధ్యలో మాట్లాడుతున్నందుకు క్షమాపణ కోరుతున్నాను మహారాజా. ఒక అత్యంత ముఖ్యమైన విషయం వైపు మహారాజుల వారి ధ్యాసని ఆకర్షింపజేయాలనుకుంటున్నాను.
ఆచార్యదేవా, మా ధ్యాస ఎల్లప్పుడూ తమరి పట్ల ఆకర్షితం అయ్యే ఉంటుంది.
నా సౌభాగ్యం మహారాజా, నా సౌభాగ్యం. మహారాజా, వీరు గంగారావు గారు గుంటూరు నుంచొచ్చారు. వీరి సమస్య కొంచెం వింతగా ఉంది. అందుకే మేం వీరిని మీ సమక్షానికి తీసుకొచ్చాం. రండి గంగారావు గారు, స్వయంగా మహారాజుల వారే తమరి సమస్యకి పరిష్కారం చెప్తారు.
గంగారావు, ఈ భూతాలు, పిశాచాలు, ఈ ప్రేతాత్మలు ఇవన్నీ కల్పితాలు మాత్రమే. అలాంటివి ఏమీ ఉండవు. ఇది కేవలం తమరి మనసు పడే భ్రమ అంతే. తమరు తమ మనసు నుంచి ఈ భ్రమని తొలగించి తీరాలి.
అదే కదా మహారాజా, గంగారావు ఇంకా గుంటూరులో నివసించే వారి మనసులో నుంచి ఆత్మ ఉందనే భయాన్ని, భ్రమని తొలగించడం మన కర్తవ్యం మహారాజా. మా అభిప్రాయం ప్రకారం రాజ్యం మొత్తంలో ఇటువంటి భ్రమపూరిత ఆలోచనల్ని వేళ్లతో సహా పెకిలించి వేయాలి. మనం మన రాజ్యంలో ఉన్న ఈ అంధవిశ్వాసాన్ని, భూతాలు, పిశాచులు, ఆత్మలు వంటి ఊహాగానాల్ని దూరం చేయడానికి ఖచ్చితంగా ఏమైనా చేసి తీరాలి.
తప్పకుండా తప్పకుండా ఆచార్యదేవా. అయితే తమరే చెప్పండి, ఈ విషయం గురించి ఏమైనా ఉపాయం ఆలోచించారా?
అవును మహారాజా, ఆలోచించాను. ఎవరైనా ఒక వ్యక్తిని గనుక ఆ ఇంటికి పంపించి అతన్ని ఆ ఇంట్లో ఒక్క రాత్రి, మొత్తం రాత్రంతా ఒంటరిగా గడిపి ఉదయం క్షేమంగా తిరిగొస్తే అప్పుడు గంగారావుతో పాటు ప్రజలందరికీ కూడా ఆత్మల భయం, భ్రమ రెండూ తొలగిపోతాయి.
అద్భుతం ఆచార్యదేవా, అద్భుతమైన ఉపాయాన్ని సెలవిచ్చారు. మాకు ఈ సభలో నుంచి ఎవరైనా ధైర్యవంతులైన ఒక వ్యక్తి కావాలి. వారు ఒక్క రాత్రికి ఆ ఇంట్లో ఉండి రావాలి. ఈ కార్యాన్ని ఎవరు పూర్తి చేస్తారు?
ఆచార్యదేవా, ఇక తమరే చెప్పండి, మన సభలో అంతటి సాహసవంతుడైన వ్యక్తి ఎవరున్నారో తమరే సెలవివ్వండి.
చెప్పండి మహారాజా. మహారాజా, ఈ కార్యాన్ని చేయగల వ్యక్తి ఈ సభలో ఒకే ఒక్కరున్నారు ప్రభు. వారికంటే సాహసవంతులు, వారికంటే తెలివైన వారు, ఆయన కంటే చతురులు ఇంకెవరూ ఉండగల ప్రసక్తే లేదు. వారే మన గొప్ప సలహాదారులు, మహాశైలు, పండితులు రామకృష్ణ గారు.
రామా, ఏంటి నేను వింటున్నది? భూతాలు పిశాచాలు పేర్లు వింటేనే నీకు జ్వరం వచ్చేస్తుందే. కానీ ఈ తాతాచార్యేమో నీకు ఆ ఆత్మను పరిచయం చేయడానికి సిద్ధపడుతున్నారు.
అవును బంధు, ఇదంతా కూడా ఈ కపటి ఆచార్యుని కుతంత్రం. ఈ వయసులోనే నన్ను ఇతను స్వర్గస్థుని చేయాలని చూస్తున్నాడు. నేను విజయనగరం దాటి పారిపోతాను, ఎప్పటికీ ఎవరికీ కనిపించను. కానీ ఆచార్యుని పన్నాగాలికి మాత్రం బలైపోను.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా,
ఈ విషయం గురించి తమరేమనుకుంటున్నారు?
మహారాజా, భూతాలు, పిశాచాలు, ఆత్మలు ఇవన్నీ ప్రజల నమ్మకంతో ముడిపడిన విషయాలు. పైగా ఇది ప్రజల గుడ్డి నమ్మకమే. ఏ విధంగా అయితే వజ్రమే వజ్రాన్ని కోస్తుందో అదే విధంగా నిజమైన భక్తే మూఢనమ్మకాల్ని పరిష్కరిస్తుంది. అందుకే మహారాజా, ఎవరైనా ఒక వ్యక్తి ఎవరి మీదైతే ప్రజలకి భక్తుందో, ఎవరి మీదైతే శ్రద్ధ ఉందో, ఎవరి మీదైతే పూర్తి నమ్మకం ఉంటుందో అటువంటి వ్యక్తే ఈ మూఢనమ్మకానికి పరిష్కారం చేయగలరు మహారాజా.
పండిత రామకృష్ణ, మేము తమరు చెప్పిన దానికి సమ్మతిస్తున్నాం. ఆచార్యదేవా, మన రామకృష్ణ పండితులు గారి గురించి ప్రజలకింకా పూర్తిగా పరిచయం కాలేదు.
చెప్పండి చెప్పండి మహారాజా. ఆ అది మాకు తెలుసు మహారాజా.
ఎవరైనా ఒక మహాజ్ఞాని, ఎవరైనా గౌరవం ఉన్న వ్యక్తి, ఎవరైతే మన ప్రజలకి బాగా పరిచయం ఉన్నారో, ఎవరి మీదైతే మన ప్రజలకి నమ్మకం కూడా ఉందో, అటువంటి వ్యక్తి ఎవరైనా అక్కడికి వెళ్ళి ఒక్క రాత్రి అక్కడ ఉంటే అప్పుడు ఈ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది.
ఆ మహారాజా, తమరి అభిప్రాయంలో అటువంటి వ్యక్తి ఎవరు?
తమరే ఆచార్యదేవా.
అలాగా, మేమా మహారాజా?
అవును ఆచార్యదేవా, తమరి కంటే ప్రసిద్ధిగాంచిన మహాజ్ఞాని ఈ సభలో ఇంకెవరున్నారు? తమరి పట్ల ప్రజలకి పూర్తి నమ్మకం ఉంది. తమరి మీద ఉన్న భక్తి వారికి వేరెవ్వరి మీద లేదు.
ఏడు సముద్రాల అవతల ఉన్న వారిని కూడా ఈ ముసలాడు మోసం చేశాడు. అదెవరికి తెలియదు.
ఎత్తుకు పై ఎత్తులా అయిపోయింది. రామ కోసం గొవి తవ్వాడు, కానీ స్వయంగా ముసలోడే ఆ గోతులో పడ్డాడు.
ఆచార్య, ఇది మా నమ్మకం. తమరు గనక ఒక్క రాత్రి ఆ ఇంటికి వెళ్ళి అందులో ఉంటే అప్పుడు మన ప్రజల మీద దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. బహుశా అప్పుడు మన ప్రజలు ఈ మూఢనమ్మకాల నుంచి శాశ్వతంగా విముక్తి పొందగలుగుతారు.
కానీ మహారాజా, ఒకవేళ మేము ఆ ఇంటికి వెళ్తే అప్పుడు సభా కార్యక్రమాలు ఏమవుతాయి? మేము ఏ కార్యక్రమాలైతే చూస్తున్నామో వాటి సంగతి ఏమవుతుంది?
ఆచార్య, తమరి జీవితం తమరిది కాదు.
మా జీవితం మాది కాకపోతే మరి ఇంకెవరిదవుతుంది?
మహారాజా, ఆచార్యులు ఎంత అమాయకులో కదా.
నిజమే నిజమే
మా అందరిది, ఈ రాజ్యానిది, మహారాజుల వారిది. తమ వంటి మహాపండితులు ఉండేది మా కోసమే కదా.
నిజమే కదా,
మీరు అవతరించిందే ఈ ప్రపంచం కోసం కదా.
నిజమే.
మీకంటే మహాజ్ఞాని, మహాపండితులు, విజ్ఞానవంతులు ఎవరూ లేరుగా.
ఎవరూ లేరు.
తమరికి అందరికంటే ఎక్కువ త్రికాల జ్ఞానం ఉంది.
ఆ అది నిజమే.
మరి వెళ్లాల్సింది కూడా తమరే కదా.
ఆ వెళ్ళి తీరాల్సిందే.
ఆ.
అలాగే మహారాజా. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
నా స్వామి వస్తున్నారన్న సమాచారం తెలిసి ఆ ఇంట్లో నివసిస్తున్న ఆత్మలన్నీ ఈ పాటికి పారిపోయి ఉంటాయి.
బలివ్వటానికి ముందు పశువుకి హారతిస్తారు కదా, సరిగ్గా ఇది కూడా అలాగే ఉంది.
నాకు ఇంకోటి కూడా అనిపిస్తుంది, ఈ ముసలోడి పాపాల కడవ నిండిపోయినట్టుంది.
వెళ్ళండి ప్రభు, ఆ ఇంట్లో మిగిలిన మిగిలిన భూతాలకి, పిశాచులకి, ఆత్మలకి తమ దర్శనమిచ్చి వారికి ముక్తి కలిగించండి. వెళ్ళండి, ఇక తమరు ఆలస్యం చేయకండి.
వెళ్ళండి గురువు గారు, బయలుదేరండి. మహాగురు తాతాచార్యుల వారు, మహాగురు తాతాచార్యుల వారు, మహాగురు తాతాచార్యుల వారు.
అమరులు అమరులు అమరులు.
అరే నోర్ముయండి రా మూర్ఖులారా, నోర్ముయండి. ఇవన్నీ చనిపోయిన వారి గురించి మాట్లాడే మాటలు. మేమింకా జీవించే ఉన్నావురా.
ఇంకా ఎంతసేపు గురువు గారు?
ఏమన్నావు?
ఆలస్యం అవుతుంది గురుగారు, ముహూర్తం దాటిపోతుంది. ఇంకా ఆలస్యం చేయకండి, మహాబలిలాగా వెళ్ళండి. ఆత్మని తరిమేసి వీరమరణం అంటే వీరుడిలా తిరిగి వచ్చేయండి గురుగారు. వెళ్ళండి, త్వరగా బయలుదేరండి.
అలాగే, మీరిద్దరు కూడా మాతో పాటు రండి.
మేమా?
ఆ మీరిద్దరూ కూడా మాతో పాటు వస్తున్నారు. గురుభక్తి ఉందని నాటకాలాడుతున్నారు, మాతో పాటు రావడానికి కుదరదంటున్నారు.
గురువుగారు, తమ మీద తమకే భక్తి లేని వాళ్ళు గురు భక్తి ఏం చూపిస్తారు చెప్పండి?
ముందు ఎవరి మీద వాళ్ళకి భక్తి ఉండాలి గురుగారు. ఇది మేము తమ వద్ద నేర్చుకున్నాము.
అలాగా, అయితే మీరు ఇలా వస్తున్నారా? సరే, ఇలానే రండి. మేం కూడా సేనాధిపతికి చెప్పి మీ ఇద్దరిని కారాగారంలో వేయించేస్తాను. అక్కడే మగ్గుతూ ఉండండి, మృత్యువు కోసం ఎదురు చూస్తూ ఉండండి.
అయ్యో గురువు గారు, గురువుగారు, ఎప్పటి నుంచో చెప్తున్నా ముహూర్తం దాటిపోతుందని, పదండి.
గురుగారు, తమరు వస్తారా లేక మేమిద్దరమే వెళ్ళిపోమా ఆ ఆత్మతో యుద్ధం చేయడానికి? గురుగారు
పదండి పిల్లలు, పదండి.
అమ్మా, నిన్న సగంలో ఆపిన కథ పూర్తి చేయండి.
నిన్న నేను ఈ సమయంలో ఎక్కడున్నాను?
మనందరం నిన్న ఇక్కడే ఉన్నాం కదా పిచ్చిదానా.
అరే, అత్తయ్య అనేది నిన్న ఈ సమయంలో కథ ఎక్కడి వరకు చెప్పారు అని. ఆత్మ మాట రాగానే మీకేదో అయిపోతుంది అంటున్నారు. ఇప్పుడు ఈ భూతం ఇంకా అత్తయ్య ఇద్దరూ ఇంటి బయట ఉన్నారు. భూతం తన పెద్ద పెద్ద ఎర్రని కళ్లతో అత్తయ్యని అలా చూస్తుంది. దాని పెద్ద పెద్ద పళ్ళు చందమామ వెలుగులో మిలమిలా మెరుస్తున్నాయి. భూతం ఎద్దు రూపంలోకి వచ్చేసింది. అది దాని ముందు రెండు కాళ్ళు ఇలా గాల్లోకి లేపేసింది. ఆ తర్వాత అత్తయ్య భయపడిపోయారు. ఒకసారేమో ఒక చోట దాక్కున్నారు, ఇంకోసారేమో ఇంకో చోట దాక్కున్నారు. ఆ ఎద్దు అత్తయ్య వెనకాలే వచ్చింది. అత్తయ్యకి అసలు ఏమీ అర్థం కాలేదు. అప్పుడు అడుగుతున్నారు, మీరు భయపడుతున్నారా లేక నవ్వుతున్నారా?
అయ్యో, పరిస్థితి అలాంటిదమ్మా. భయంగానూ ఉంది, నవ్వు కూడా వస్తుంది. భూతం కథ విని నాకు భయం వేస్తుంది. ఆచార్యుల వారి గురించి తలుచుకుంటేనే నవ్వు వస్తుంది. పాపం ఆయన ఏ ఇబ్బందులు పడుతున్నారో ఏమిటో.
శివ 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 శివ. రండి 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 రండి. మీరేమనుకుంటున్నారు? ఇది ఇది ఇదేమన్నా భూతాలుండే ఇల్లు అనుకుంటున్నారా? మనం ద్వారం దగ్గరికి రాగానే ఆ ఆత్మ మనల్ని స్వాగతించడానికి ద్వారం తెరుస్తుందనుకుంటున్నారా?
ధని, ఈ ద్వారం దానంతటదే తెరుచుకుంది.
నాకైతే సాక్షాత్తు మృత్యుద్వారం వద్ద నిలబడ్డట్టు అనిపిస్తుంది. మన లోపలికి వెళ్ళడం మంచిది కాదు.
పద,
ఎక్కడికి పోతారు? ఆగండి, ఆగండి.
పారిపోదాం, పద,
ఇది ఇదంతా భ్రమ. ద్వారం ఏం స్వయంగా తెరుచుకోలేదు, ఇంకా గాలి వల్ల తెరుచుకొని ఉంటుంది. ఉంటుంది కాదు, అలానే జరిగింది, ఖచ్చితంగా అలానే జరిగింది.
ఏమైనా అవనివ్వండి గురువు గారు, కానీ మేము మాత్రం లోపలికి రా.
అరే మూర్ఖులారా, మాకు కూడా ఇక్కడికి రావడం ఇష్టం లేదు, కానీ ఏం చేస్తాం? ఏదో ఒక విధంగా ఈ ఈ ఒక్క రాత్రి ఈ ఇంట్లో గడిపి రేపు ఉదయమే ఇక్కడి నుంచి బయటకు వచ్చేయాలి. లేకపోతే మహారాజుల వారికి ఏం చెప్తాం? మన దగ్గర వేరే దారేమీ లేదు.
పారిపోదాం, పద,
పదండ్రా, పదండి.
గురువుగారు,
పదండి గురుగారు.
గురువుగారు, నాకెలా అనిపిస్తుందంటే గత శతాబ్ద కాలంగా ఈ ఇంట్లో ఎవరు నివసించట్లేదు అనిపిస్తుంది.
తుమ్ము మట్టి, సాలగూడులు, ఆత్మకి బాగా ఇష్టమైన వాతావరణం.
అయ్యో,
ఈ ఇంట్లో ఖచ్చితంగా ఆత్మ ఉండే ఉంటుంది. తిరిగి వెళ్ళిపోతా గురుగారు, ఇంకా సమయం ఉంది. పదండి గురుగారు, పదండి గురుగారు.
నా ప్రియమైన శిష్యులారా, భయపడకండి. ద్వారం ఇంకా తెరిచే ఉంది. ఒకవేళ ఏమైనా అయితే అప్పుడు మనం పారిపోవడానికి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు.
తెరవండి, తెరవండి.
గురుగారు, గురు
ఈ ద్వారం ఎందుకు తెరుచుకోవట్లేదు? నా ప్రియమైన మణి, నా జీవితంలో ఆఖరి క్షణాలు లెక్కించడంలో నాకు సాయం చేయి.
ఏంటి, ఏం చేస్తున్నారు మీరిద్దరూ అక్కడ?
కాపాడండి, కాపాడండి గురువుగారు, గురువుగారు.
గురుగారు.